మీరు ఇచ్చిన విలువైన సలహాలు, సూచనలన్నీ మేము తూచా తప్పకుండా
సహకారాలు అందుతున్నాయి. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా మన కోకట్ ప్రాంతంలో ఎంతో సహకరిస్తారు. ఇరిగేషన్ ఏ కానీ డి కానీ ఉంటే వాళ్ళు కూడా ముందు చూపుతో అక్కడ కోకట్ ప్రాంతం వాసులకు విన్నవించుకొని కోకట్ గ్రామ పెద్దల్ని కూడా మనం ఈ వేదిక పైన వాళ్ళని కూడా సత్కరించాలి, కూర్చోబెట్టాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మనకు ఎలక్ట్రికల్ ప్రకారంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎంతో సహకారం ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక మండపం దగ్గర కలెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్ పెద్ద వినాయకులు ఉంటారు. ఆ వినాయకులకు కలెక్షన్ ఇవ్వాలంటే కూడా వాళ్ళ మీద వైర్లు ఉంటాయి. దాన్ని ఎంతో సున్నితంగా ప్రాణభయంతో వాళ్ళు కూడా ప్రతి కార్యక్రమం 24 గంటలు ఎంతో 5 రోజులు ఎంతో కష్టపడతారు.
కూడా అదే చెప్తున్నాను. మా తాండూరు వాళ్ళకి మీరు ఫార్మాలిటీకి మాత్రమే పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి. కాకపోతే మా తాండూరులో ఉన్నటువంటి సోదరులకి పీస్ కమిటీ సమావేశం అనేదే అవసరం లేదు. ఎందుకంటే అందరూ ఒకరికొకరు బాయి బాయి లాగా కలిసిమెలిసి, మన దగ్గర భిన్నత్వంలో ఏకత్వమే మన దేశం. అట్లాంటి దేశంలో మనం ఉన్నాం కాబట్టి మన త్రివర్ణ పతాకం లాగా హిందూ, ముస్లిం, సిక్స్ అందరూ కలిసి ఏదైతే ఒకటే త్రివర్ణ పతాకంలో ఉన్నామో, అలాగే మన తాండూరులో ఉన్నటువంటి హిందూ, ముస్లిం అందరూ వివిధ మతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని కుల మతాలకి భేదం లేదు, మేమందరం ఒకటే అని చెప్పేసి ఇక్కడ నిరూపించడానికి మా తాండూరు వాళ్ళే నిదర్శనం అని చెప్పేసి ఎస్పీ గారికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ తాండూరులో ఫస్ట్ వినాయక చవితి ఉత్సవాలని మీరు ఈసారి చూస్తున్నారు కాబట్టి, మీరు ఈసారి చూసిన తర్వాత మళ్ళీ మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయినా కానీ తాండూరు అంటే ఏంటనేది మీరు అక్కడ చెప్పుకునే విధంగా మా తాండూరులో ఉన్నటువంటి సోదరులందరూ కూడా కలిసి పండగలు జరుపుకుంటారని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఏదైనా డబ్బులు అవసరం ఉంటే కూడా మా సెక్రటరీ గారితో మస్తు డబ్బులు ఉన్నాయి, ఆయన పెడతారు. ఈ కార్యక్రమాన్ని ముందు కొనసాగిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరులో మనం అందరం కలిసి ఉంటాం. తెలుసు, మన నాయకులు కూడా చాలా మంచి తాండూరు నాయకులు. వేరే నాయకుల్లాగా రెచ్చగొట్టి మభ్యపెట్టి ఏదో చేయాలనే ఉద్దేశం ఉంటారు కాబట్టి మనమందరం కూడా నాయకులకు సహకరిస్తాం, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తాం, అందరినీ సహకరించి మంచిగా పండుగ చేసుకుందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, అదేవిధంగా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. సరే, వాళ్ళు 3 రోజులు పని చేయమంటే ఆ వైన్ షాప్ వాళ్ళు ఒప్పుకోరు 3 రోజులు పని చేయడానికి.
మనం తాగకుండా ఉందని వాళ్ళు చాలా పెట్టుకొని మనం తాగకుండా ఉండాలని చెప్పేసి అందరం కూడా ప్రతిజ్ఞ చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంలో చెప్పుకుంటూ, మరి తాండూరు పట్టణంలో 36 వార్డులు ఉన్నాయి. మరి చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్ ఇక్కడ అందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వార్డులలో బాధ్యత తీసుకొని మరి మన పిల్లలను కంట్రోల్లో పెట్టి అందరం కూడా మంచి విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
పట్టణ హిందూ ముస్లిం సోదరులను చూసే నేర్చుకోవాలి. ఇక్కడ మనం అనుకున్నాం ఇప్పటి వరకు మేము మా వల్లనే ఈ ఉత్సవాలలో గడువు ఏదన్నా సంఘటనలు జరుగుతాయి మరి కానీ మన వల్ల జరగడం లేదు. ఇక్కడ హిందూ వల్ల కానీ ముస్లిం వల్ల కానీ మనకు దిష్టి తగులుతుంది వేరే వాళ్ళది. మనం ఎవరైతే మనం తాండూరులో ఎంత సోదర భావంగా ఉంటామో మనల్ని చెడుపు చేయడానికి, మనల్ని చెడు చేయడానికి ఎవరితో ఒకరికి దృష్టి తగులుతుంది. కాబట్టి వారిని ఎదుర్కోవడానికి మనము ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని చెప్పేసి నా ఉద్దేశం. ఇదే విధంగా నేను నా లాస్ట్ ఇయర్ మీటింగ్ లో విన్నప్పుడు నాకు అదే విధంగా భయం అనిపించింది. నేను పోలీసు వారితో సహకారంగా ఉంటూ వారితో ఉండాలి, మరి ఏ రకంగా జరుగుతుందో అని కొంచెం భయం ఉండేది. కానీ ఆ భయం ఆ రోజున వినాయక చవితి ఉత్సవాలు స్టార్ట్ అయ్యి నిమజ్జనం వరకు ఎలాంటి సంఘటనలు జరగకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ నిమజ్జనం రోజైతే మన ముస్లిం సోదరులు అక్కడక్కడ వారికి ఏమైనా కావాల్సినవన్నీ కూడా అందిస్తూ పండ్లు కానీ మంచి పానీయాలు కానీ అందించుకుంటూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఇంతకుముందు నేను ఒక మాట చెప్పిన, తాండూరులో సహకరించుకోవడం జరిగేదానికి ముస్లిమ్స్ ఇక్కడ తాండూరు నుంచే వేరే వాళ్ళు నేర్చుకోవాలంటే ఆ రోజే అనుకున్నాను ఆ మాట. ఆ రోజు ఆ వినాయక చవితి నిమజ్జనం రోజు అనుకున్న మాట ఇవాళ మీ ముందు చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా మనము మంచి మన పండుగకి ముస్లిమ్స్ సోదరులు సహకరిస్తూ ముస్లిం సోదరుల పండుగకి మనం సహకరిస్తూ ఇలాగే ఉండాలి. మరి మా వంతు సహకారం కూడా రెవెన్యూ తరఫున.
అద్దంలో ఉన్న ప్రతిబింబం కూడా నన్ను హౌలా అనే అంటుంది. అట్లాగే ఒక వ్యక్తి ఆయన ఏదైనా కులం కావచ్చు, ఏదైనా మతం కావచ్చు, ఇంకో వ్యక్తిని దూషించిన, చిన్న చూపు చూసినా అటువైపు నుంచి కూడా అటువంటి ప్రతిస్పందనే వస్తుంది. అట్లాగే అలాంటిది రాకుండా నేను అద్దంలో చూసుకుంటూ బాగున్నావా అన్న అంటే అద్దంలో ప్రతిబింబం కూడా బాగున్నావా అన్న అనే వస్తుంది. అట్లాగే ఇక్కడ ఉన్న భిన్న కులాల వాళ్ళు, భిన్న మతాల వాళ్ళు కూడా ఎదుటి వ్యక్తిని గౌరవించండి, ఎదుటి వ్యక్తి నుంచి గౌరవాన్ని పొందండి. అది లేదని కాదు, అది ఉంది. ఇది ఎప్పుడు కూడా చెడిపోవద్దు. ఈ ఈ ఈ సంవత్సరం కూడా గతంలో లాగానే వినాయక చవితి ఉత్సవాలు చాలా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు పాత తాండూరు గడిలోంచి కూడా వచ్చేటప్పుడు మన ముస్లిం సోదరులు వాళ్ళకి welcome చెప్తూ వాళ్ళకి మంచినీళ్ళు కానీ, లేదా ప్రసాదం కానీ, అన్నపానీయాలు కానీ, డ్రింక్స్ కానీ ఇవ్వడం, వాళ్ళకి welcome చెప్పడం ఇలాంటి జరిగినాయి అంటే అది మీ యొక్క గొప్పతనం, అది మనందరి గొప్పతనం. తాండూరు బ్రాండ్ వాల్యూ ఎప్పటికి కూడా తగ్గకుండా ఇంకా కూడా దినదినాభివృద్ధి చెందుతూ మన రాష్ట్రంలోనే బెటర్ సిటీ, బెస్ట్ సిటీగా మారాలంటే అందరి కృషి కావాలి, మీ అందరి సహకారం కావాలి. అది ఎప్పటికీ ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సమావేశం కాస్త ఎస్పీ గారు ఆలస్యంగా రావడానికి కారణం ఏంటంటే, సార్ పరిగిలో కూడా ఒక శాంతి సమావేశానికి అటెండ్ అయ్యి అక్కడి నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి రావడం జరిగింది. మా తరఫున మేము ఇక ముందు
తాండూరు వచ్చేసి కమర్షియల్లీ థ్రైవింగ్ టౌన్ అన్నట్టు. అంత బాగా ఇక్కడ బిజినెసెస్ ఉంటాయి. నేబరింగ్ స్టేట్ వాళ్ళు కూడా ఇక్కడికి షాపింగ్ కి, హెల్త్ కోసం, ఎడ్యుకేషన్ నీడ్స్ కోసం వస్తారు. ప్లస్ ఇక్కడ చాలా మంచిగా వాతావరణము చాలా బాగుంది. అటువంటి వాతావరణం మనం ప్రిజర్వ్ చేసుకుని, అండ్ ఈ పండగ కాదు, ఇంత ముందు పండగ కూడా మేము మాకు ఇది ఫస్ట్ ఫెస్టివల్ అయినప్పటికీ కూడా, I mean first ఇక్కడ తాండూరులో అయినప్పటికీ కూడా ఇటువంటి ఆల్మోస్ట్ నేను భువనగిరి డీసీపీగా ఉన్నప్పుడు కానీ అండ్ శంషాబాద్ డీసీపీగా ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు చూశాను. సో కాబట్టి ప్రజలతో మనము ఎట్లా కోఆర్డినేట్ చేయాలా ఇవన్నీ కూడా చేసుకున్నాం. అదే కాకుండా ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది మీరు ఇక్కడ తాండూరులో ఏమో జరుగుతుందని కాదు, బట్ ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి మెయిన్ గా ఆ ఫెస్టివల్ కు ఒక ఇంపార్టెన్స్ వల్లనే చేస్తున్నాము. So it is such a big festival, దానికి ఆ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మనము ఇది చేస్తున్నాము. కాబట్టి దీన్ని ఈ మనము ఈ లేకపోతే మీ అందరినీ కూడా నేను కలిసేవాడిని కాదు ఈరోజు. కాబట్టి ఈ పీస్ కమిటీ మీటింగ్ ఉంది కాబట్టి మీ అందరినీ కూడా కలిసే అవకాశం నాకు వచ్చింది. అండ్ మిమ్మల్ని కూడా మీరు ఎంత మంచివారు అని నాకు అర్థం చేసుకునే అవకాశం కూడా నాకు కలిగింది. కాబట్టి ఈరోజు ఈ పీస్ కమిటీ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన మా డిఎస్పీ గారికి అండ్ ఇంకా మిగతా police personnel as well as మన మత పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటూ మరొకసారి చెప్తున్నాను. అదే కాకుండా ఇంతకుముందు మన బాలకృష్ణ రెడ్డి గారు కూడా చెప్తూ దట్ ఎక్కడైనా శాంతి భద్రతలు ఉంటే అక్కడ మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్, ఇంకా అందరి ఇక్కడికి రావడం కూడా మనకు జరుగుతుంది. అంటే ఇది ఒక మైగ్రెంట్ డెస్టినేషన్ గా ఈ స్టేట్ మనకి ఇప్పుడు చూస్తే ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, ఒడిశా, రాజస్థాన్ నుంచి కూడా మన స్టేట్ కు చాలా మంది బతకడానికి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మంచి లా అండ్ ఆర్డర్ ఉంది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎంఎన్సీస్ చాలా వరకు ఇక్కడ వాళ్ళ హెడ్ క్వార్టర్స్ అండ్ ఆఫీసెస్ ఇక్కడ పెట్టాయి. మనది ఆల్మోస్ట్ మనం బెంగళూరుతో ఇంకా అదర్ మెట్రోస్తో, ముంబైతో, ఢిల్లీతో మనము హైదరాబాద్ పోటీ పడుతుంది. హైదరాబాద్ అంటే just Hyderabad, it's all Telangana state అని. సో ఇది కాంపాక్ట్ స్టేట్. ఇక్కడ ఈ స్టేట్ లో ఎక్కడ ఏదన్నా జరిగినా కూడా అది హైదరాబాద్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి మనం అటువంటిది ఎక్కడ కూడా రాకుండా మనందరం చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన, ఈ మత పెద్దలపైన అండ్ ప్రతి ఒక్క పౌరుని పైన ఈ పట్టణంలో ఉందని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మీరు అందరు కూడా మెచ్యూర్డ్ పీపుల్ కాబట్టి అటువంటిది రాకుండా ఏదన్నా జరిగినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనం చెప్పినట్టు ఎవరన్నా ఇర్రెస్పాన్సిబుల్ యూత్ లేకపోతే ఇంకొకరు ఏదో ఇది చేయాలనుకుని ఒక ఇల్ మోటివ్తో అది చేయాలనుకుంటారు. అటువంటిది ఏదన్నా వచ్చినా కూడా, ఒక మిస్టేక్ అయినా కూడా there is scope for rectification. A ప్రాబ్లంకైనా solution ఉంటుంది, సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు. కాబట్టి అటువంటిది ఆ ప్రాబ్లం ఏదొచ్చినా కూడా మనం దాన్ని న్యూట్రలైజ్ చేసుకుంటే ఆ ఒక మెచ్యూరిటీ అందరికీ ఉంది. కాబట్టి ఆ ప్రాబ్లమ్ని ఎస్కలేట్ అవ్వకుండా, స్పైరల్ అవుట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. తప్పకుండా అది చేస్తాము. అండ్ మేము ఒక ప్రొఫార్మా కూడా మీ అందరికి ఇవ్వడం జరిగింది. దాంతో మీరు ఆ పర్టికులర్స్ ఆఫ్ ఐడల్, ఈ ఐడల్ ఎంత హైట్ ఉంటుంది, ఏముంటుంది, అది మీరు ఏ రోజు ఇన్స్టాల్ చేస్తున్నారు, ఏ రోజు దాన్ని ఇమ్మర్షన్ తీసుకెళ్తున్నారు, రూట్ ఏముంటుంది, దాన్ని అప్లికెంట్ ఎవరు, దాంతో ఇంకా మెంబర్స్ ఎవరు ఉంటారు, ఇవన్నీ కూడా మీరు దాంతో మెన్షన్ చేయండి. ఇంతకుముందు మన ఇంకొక సభ్యులు కూడా చెప్తూ ఎక్కడన్నా పూజ ఆ ప్లేస్ లో ఏదైనా లడ్డు కానీ ఏదైనా మిస్ అవ్వడము లేకపోతే ఇంకోటి మిస్
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.